హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs21. Rani's kitchen టూర్లో భాగంగా ఈరోజు గారెలు మెత్తగా టేస్టీగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నాతో పాటు ఈ క్యాబేజీ గారెలకు తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: సాల్ట్, అల్లం చిన్న చిన్న పీసెస్, జీలకర్ర, క్యాబేజీ. అదేవిధంగా ముందు రోజు ప్రొద్దున్న మినపగుళ్ళు నానబెట్టుకుని ఈవినింగ్ నైట్ దాన్ని గారెల పిండిలాగా బాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా కాకుండా గారెల పిండి ఆడుకుని, ఈ క్యాబేజీ సన్నగా తరిగి పెట్టుకున్న ఈ క్యాబేజీని 3 వంతులు పిండి ఉంటే ఒక వంతు క్యాబేజీ వేసుకుని సాల్ట్ వేసి రెండు మిక్స్ చేసి బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఈరోజు మార్నింగ్ చేశాను, నిన్నే రాత్రే పెట్టేశాను. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ పిండిలో ఇప్పుడు మనం అల్లం ముక్కలు వేసుకుందాం. అదేవిధంగా జీలకర్ర కూడా వేసుకుందాం. వేసుకుని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేద్దాం. కలుపుని చేతికి తడి చేసుకుని వడల కింద చేసుకుని ఆయిల్ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మరిగాక చేతితో చేసిన ఈ వడల్ని అందులో వేసుకోవాలి. ఆయిల్లో మరుగుతున్న ఆయిల్లో వేసాను గారెలు. వేగిన తర్వాత తీసుకుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. క్యాబేజీ గారెలు రెడీ అయిపోయినాయి. మీరు సర్వ్ చేసుకోవచ్చు. టేస్టీగా ఉంటాయి, కొంచెం క్రిస్పీగా కొంచెం మెత్తగా కూడా ఉంటాయి, బాగుంటాయి. ట్రై చేయండి. వీడియోలో గారెలు మెత్తగా టేస్టీగా ఎలా చేయాలో నేను చేసి చూపించాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.